Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలంగాణలో రుణమాఫీ ఎగ్గొట్టిన కాంగ్రెస్, మహారాష్ట్రలో ప్రధాని మోదీ విమర్శ. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల భారీ మానవహారం. సికింద్రాబాద్ టు గోవా స్పెషల్ ట్రైన్ను ప్రారంభించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కెనడాలో భారతీయుల అవస్థలు, వెయిటర్ ఉద్యోగాల కోసం మూడు వేల మంది క్యూ. కన్యకా పరమేశ్వరికి ఆరు కోట్లతో అలంకరణ. ధోనీ కోసమే ఐపీఎల్ రూల్స్ మారుతున్నాయి, మహ్మద్ ఖైఫ్. కాంగ్రెస్ పార్టీ బంజారాలతో పాటు అట్టడుగు వర్గాలను, రైతులను నిర్లక్ష్యం చేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విమర్శించారు. మహారాష్ట్రలోని విదర్భలో శనివారం జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ, ప్రతి ఎన్నికల్లో రుణమాఫీ చేస్తామంటూ బూటకపు హామీలు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీకి అలవాటేనని ప్రధాని మోడీ ఆరోపించారు. తెలంగాణలో కూడా రైతుల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను కాంగ్రెస్ గౌరవించదని, వారి అవసరాలను పట్టించుకోదని అన్నారు మోడీ.
हर चुनाव से पहले कर्ज माफी का झूठा वादा कांग्रेस का पसंदीदा हथकंडा है। तेलंगाना में ये लोग कर्ज माफी का वादा करके सत्ता में आए, लेकिन सरकार बनने के बाद इतना समय गुजर गया, अब किसान कुछ पूछ रहे हैं कि उनका कर्ज माफ क्यों नहीं हुआ। भाइयों और बहनों, हमें भूलना नहीं है, महाराष्ट्र में भी कांग्रेस और महाआघाड़ी सरकार ने सिंचाई से जुड़े कितने कामों को रोक कर रखा था।
విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని, ప్రైవేటీకరణను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ కార్మికులు ఆందోళన కొనసాగిస్తున్నారు. ఇవాళ గాజువాక నుంచి అగనంపూడి వరకు పది కిలోమీటర్ల మేర భారీ మానవహారం నిర్మించారు. పూర్తి సామర్థ్యంతో ఉత్పత్తి కొనసాగించాలని నినాదాలు చేశారు. కేంద్రం నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు నిరసనలు చేస్తామన్నారు. ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఇవాళ నుంచి సికింద్రాబాద్ టు గోవా రైలు పట్టాలెక్కనుంది. ఈ స్పెషల్ రైలును కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జెండా ఊపి రైలును ప్రారంభించారు. వారంలో రెండు రోజుల పాటు ఈ సర్వీస్ అందుబాటులో ఉంటుంది. సికింద్రాబాద్ నుంచి వాస్కోడిగామ వెళ్లే రైలు బుధ శుక్రవారంలో అందుబాటులో ఉంటుంది. ప్రతిరోజు ఉదయం పది గంటలకు సికింద్రాబాద్ నుంచి బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు వాస్కోడిగామ చేరుకుంటుంది. వాస్కోడిగామ నుంచి సికింద్రాబాద్కు గురు శనివారాల్లో అందుబాటులో ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది. చదువు పని నిమిత్తం కెనడాకు వెళ్లిన భారతీయుల అవస్థలను కళ్లకు కట్టే ఓ వీడియో అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. బ్రాంప్టన్లోని ఓ రెస్టారెంట్లో వెయిటర్, సర్వర్ ఉద్యోగాల కోసం మూడు వేలకు పైగా యువతీ యువకులు క్యూలో నిలబడడం భారతీయుల జీవనోపాధిపై ఆందోళన కలిగిస్తోంది. ట్రూడో నేతృత్వంలో కెనడాలో భారీ నిరుద్యోగ పరిస్థితులు నెలకొన్నాయి. కెనడా బయలుదేరే భారతీయులు ఆత్మపరిశీలన చేసుకోవాలనే కామెంట్లు వినిపిస్తున్నాయి.
దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆదివారం పాలమూరు జిల్లా కేంద్రంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో కమిటీ సభ్యులు అమ్మవారికి ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయల అరవై ఆరు పైసలతో అలంకరించారు. గత కొన్ని సంవత్సరాలుగా అమ్మవారికి మహాలక్ష్మి అలంకరణలో భాగంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులు అమ్మవారిని కరెన్సీ నోట్లతో అలంకరించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏటా ఒక సంఖ్యను ప్రామాణికంగా తీసుకుని అలంకరించే కమిటీ సభ్యులు ఈసారి ఆరు అంకెను ఎంచుకుని తమిళనాడు నుండి ప్రత్యేకంగా పిలిపించిన నిపుణులతో అమ్మవారికి కరెన్సీ అలంకరణ చేయించారు. ఐపీఎల్లో అన్క్యాప్డ్ ప్లేయర్ రూల్పై భారత మాజీ క్రికెటర్ మహమ్మద్ కైఫ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సీఎస్కే మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని కోసమే ఈ రూల్ను తీసుకువచ్చినట్లు ఆయన అభివర్ణించారు. ఎంఎస్ ధోనిని మళ్లీ చూసే అవకాశం మీకు లభిస్తుంది. అతను ఫిట్గా ఉన్నాడు, అందుకే అతను ఐపీఎల్లో ఆడాలని అనుకుంటున్నంత వరకు ఐపీఎల్ రూల్స్ మారుతూనే ఉంటాయి అని పేర్కొన్నారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.